ఇక్కడ చూడండి, ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోయేది జాన్ డ్యూయీ గురించి. ఈయన మనకు వ్యవహారిక సత్తావాది, పిఐలో కూడా చాలా ఇంపార్టెంట్, మరియు మన హెచ్డబ్ల్యూ కూడా ఇతని గురించి టూ త్రీ క్వశ్చన్స్ అయితే కంపల్సరీ అడుగుతున్నాడు. మనకు న్యూగా యాడ్ చేసిన డిఎస్సిలో న్యూగా యాడ్ చేసిన పిఐ సిలబస్లో కూడా జాన్ డ్యూయీ, గాంధీజీ, మారియా మాంటిస్సోరి, ఫ్రోబెల్ వీళ్ళ గురించి విద్యా వీళ్ళ గురించి ఇచ్చిండ్రు. అంటే వీళ్ళ గురించి ఏం నేర్చుకోవాలంటే వీళ్ళు ఇచ్చిన రచించిన బుక్స్, వీళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్, మరియు జీవితత్వం, క్రమశిక్షణ గురించి ఏం చెప్పిండ్రు, మరియు బోధనా పద్ధతులు, మరి స్త్రీల గురించి స్త్రీల విద్య గురించి ఏం చెప్పిండ్రు, ఈ టైప్స్గా మనం వీళ్ళ గురించి అయితే చూసుకోవాలి. మొత్తం డీటెయిల్గా అవసరం లేదు. వీళ్ళ గురించి బుక్స్, ఏవైనా సంస్థలు are institute are schools, ఈ విధంగా స్కూల్ అన్ని వీళ్ళ గురించి మనం నేర్చుకోవాలి. స్థాపించిన సంస్థలు ఆర్ ఎవరైనా సమాజాలు ఉంటారు కదా, ఆ సమాజాల గురించి ఈ విధంగా నేర్చుకుంటే మనకు క్వశ్చన్ సాల్వ్ చేసే విధంగా, మనం ఆన్సర్ చేసే విధంగా అన్నట్టు డీటెయిల్స్ చూసుకోవాలి. ఫస్ట్ మనం జాన్ డ్యూయీ గురించి చేస్తే ఇతను అమెరికా శాస్త్రవేత్త, నైన్టీన్ ఎయిటీన్ ఫిఫ్టీ నైన్లో జన్మించారు. వెర్మెంట్ విశ్వవిద్యాలయం డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఎయిటీన్ సెవెంటీ నైన్ ఉపాధ్యాయ వృత్తిలో చేరి తరగతి అనుభవాన్ని స్వయంగా గడించాడు. ఓకే, ఎయిటీన్ ఎయిటీ టూ మొట్ట మొట్టమొదటగా భౌతికవాదానికి ఆది భౌతిక శాస్త్రం మూలం అనే శీర్షికతో రాసిన వ్యాసం ప్రచురితమైంది. ఇది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేయ. ఎయిటీన్ ఎయిటీ టూ ఏప్రిల్ మొట్టమొదట భౌతికవాదానికి ఆది భౌతిక శాస్త్రం మూలం అని శీర్షికతో వ్యాసం ప్రచురించారు. ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో పిహెచ్డిని తత్వశాస్త్రంలో పొంది తత్వశాస్త్ర ఆచార్యుడిగా పనిచేశాడు. ఎయిటీన్ నైంటీ సిక్స్లో ఆదర్శ ప్రయోగాత్మక పాఠశాల చికాగోలో స్థాపించారు. ఇది కూడా ఇంపార్టెంట్. ఎయిటీన్ నైంటీ సిక్స్లో ఆదర్శ ప్రయోగాత్మక పాఠశాల చికాగోలో స్థాపించారు. జ్ఞానానికి సంబంధించిన వాస్తవ పద్ధతులు. నెక్స్ట్ చూడండి, జీవితత్వం. ఇతను ఏమంటాడు? మనిషి సమాజంలో శక్తివంతమైన చురుకైన పాత్రను పోషిస్తాడు. శక్తిహీనుడుగా సోమరిగా ఉండడానికి ఇష్టపడడు. మనిషి స్వభావం సిద్ధంగా కొత్త విషయం తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తాడు. ప్రతి పని చేసి చూపించడానికి ఇష్టపడతాడు. ఇది చెప్పింది ఇది ఇంపార్టెంట్. ఈ పాయింట్స్ ఈ విధంగా చెప్పిన వీళ్ళు యొక్క పాయింట్స్ ఉంటాయి కదా, చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. శాశ్వతమైన విలువలు అంటూ ఏవీ లేవు. కాలానుగుణంగా విలువలు మారుతూ ఉంటాయి. మానవుడు తన అవసరాల కోరికలను కోరికలను తీర్చుకుంటూ తన జీవితాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటాడని సత్యం. ఓకే, సమస్యలు సత్యానికి ప్రేరకాలు. మనిషి తన శక్తి సామర్థ్యాలను శాస్త్రీయ పద్ధతుల ద్వారా సమస్యలు పరిష్కరించుకుంటూ పరిశోధనలు నిర్వహిస్తూ ఈ పరిశోధనలు సత్య నిర్వహణకి తోడ్పడతాయి. ఓకే, నెక్స్ట్ చూడండి, తత్వం. నిత్సాహ శిశువు అభివృద్ధి పరిచి సుఖమయ జీవనం గడపడానికి తగిన విధంగా నైతిక విలువలు సామర్థ్యం ఉన్న మానవునిగా తీర్చిదిద్దడంలో సహాయపడడం ఈ విధంగా చెప్పిండు. ఇతని యొక్క తత్వం. ఇతను రచించిన గ్రంథం my pedagogic creed. My pedagogic creed ను ఇతని యొక్క బుక్. ఓకే, నెక్స్ట్ విద్యా లక్ష్యాలు. ఇంకా కొన్ని బుక్స్ ఉన్నాయి. The society and the school and society, the child and the culture, ఈ రెండు మూడు బుక్స్ ఉన్నాయి ఇతను రచించినాయి. నెక్స్ట్ విద్యా లక్ష్యాలు. విద్యా లక్ష్యాలు ఏమన్నాడు మనకు? విద్యార్థి తాను పొందిన జ్ఞానాన్ని భవిష్యత్తులో ఫలప్రదం చేసుకోగలిగేలా చేయడం విద్యా లక్ష్యంగా పేర్కొన్నాడు. విద్యా సామాజిక సమస్యలకు పరిష్కరించగల సమర్థమైన నాయకుణ్ణి తయారు చేయాలి. మనిషి శాస్త్రీయ ప్రజాస్వామ్య మానవత్వ సిద్ధాంతసారంగా అభివృద్ధి చేయడం విద్య యొక్క ఉండే అంతిమ లక్ష్యం. నెక్స్ట్ చూడండి, విద్య పిల్లలకు వారి వారి భౌతిక నైతిక అవసరాలను తీర్చుకునేలా ఉండాలి. విద్య ప్రజ్ఞావంతమైన భవిష్యత్తు సమాజాన్ని నిర్మించుకోవడానికి పునాది వేసేలా ఉండాలి. విద్య ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అభివృద్ధి సాధించాలి. నెక్స్ట్ విద్య విద్య గత అనుభవాలను విశ్లేషించుకొని సమర్థవంతమైన అనుభవాన్ని పునర్నిర్మించుకోగల శక్తి సామర్థ్యాలను అందించాలి. ఓకే, నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక. పాఠ్య ప్రణాళికలు ఏ విధంగా ఉండాలి అనేది, పాఠ్య ప్రణాళిక అనేది విద్యార్థి సంపూర్ణ మూర్తిమత్వం అభివృద్ధి ధ్యేయంగా ఉండాలన్నారు. ఓకే, చూసుకోండి. కృత్యాల ద్వారా విద్యను అందించాలన్నారు. సామాజిక అవసరాలుగా భూగోళ శాస్త్రం, అంకగణితం, వ్యాకరణాలను గురించి బోధించాలన్నాడు. నెక్స్ట్ పాఠ్య ప్రణాళికను తయారు చేయడంలో ప్రధాన పాత్ర పోషించే అంశాలు పిల్లవాడి జీవిత అవసరాలకు ఉపయోగపడే విధంగా ఉండాలి, విద్యార్థులకు ఆసక్తులను అనుకూలంగా ఉండాలి. నెక్స్ట్ సమర్థుడుగా బతకడానికి కావలసిన నైతిక విలువలు పెంపొందించడం పెంపొందించాలి. విషయాల మధ్య అనుసంధానం ఉండాలి. నెక్స్ట్ ప్రథమప్రథమంగా జాన్ డూయి గారి ఆలోచనల మేరకు సమాజ శాస్త్రాన్ని టీచర్ ట్రైనింగ్ విద్యా ప్రణాళికలో ప్రవేశపెట్టడం ప్రవేశపెట్టి బోధి ప్రవేశపెట్టి బోధించడం ప్రారంభించడం. ఇది ఇంపార్టెంట్. జాన్ డూయి గారి ఆలోచన మేరకు సమాజ శాస్త్రాన్ని టీచర్ ట్రైనింగ్ విద్యా ప్రణాళికలో ప్రవేశపెట్టారు సమాజ శాస్త్రాన్ని. ఓకే, నెక్స్ట్ చూడండి బోధన పద్ధతులు. బోధన పద్ధతులు ఏమున్నాయి మనకు? నెక్స్ట్ బోధన పద్ధతులు చూడండి. ఇతను చెప్పిన బోధన పద్ధతులు: పిల్లవాడు పనిచేస్తూ నేర్చుకోవాలి, ఉపన్యాస ప్ర పద్ధతికి ప్రాముఖ్యం లేదు. ఓకే, పని చేస్తూ, ఓకే, లెర్నింగ్ బై డూయింగ్ అన్నట్టు. చిన్న పిల్లల చిన్న పిల్లలలో పరిశీలించి పరిశోధించాలన్న జిజ్ఞాస ఎక్కువగా ఉంటుంది. స్వతహాగా చేసి నేర్చుకోవడం ద్వారా వారిలో ఉన్న పరిశోధన జిజ్ఞాస సంతృప్తి చెందుతుంది. ప్రయోగ పద్ధతి, ఆగమన నిగమన పద్ధతులు, తార్కిక పద్ధతి మొదలైన శాస్త్రీయ పద్ధతులను సామాన్య శాస్త్రం, గణిత శాస్త్రంలో నాటకీయ పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి సాంఘిక శాస్త్రంలో ఉపకరిస్తాయని వీరి అభిప్రాయం. ఇది ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ ఉపాధ్యాయుడు విద్యార్థి మధ్య సంబంధం అంటే వీరి వీరిద్దరి గురించి ఏ విధంగా చెప్పాడు? ఉపాధ్యాయుడు కేవలం విద్యార్థులకు శిక్షణ ఇవ్వడమే కాకుండా వారిలో సామాజిక జీవనాన్ని అలపడేలా అలవడేలా చేయాలి. ఉపాధ్యాయునికి సామాజిక సేవకునిగా పిలిచినప్పుడు కానీ, విద్యార్థుల్లో సామాజిక అభివృద్ధి సాధించినప్పుడు కానీ గర్వపడాలి. ఓకే, ఉపాధ్యాయుడు ఒక సహాయకుడిగాను మార్గదర్శకుడిగాను ఉండాలన్నారు. ఉపాధ్యాయుడు ఒక నావను నడిపే వాడే అయితే నడిపే శక్తి అతని అభ్యాసకుల నుంచి వస్తుందన్నారు. ఉపాధ్యాయునికి విద్యార్థి గత అనుభవాల దృష్టిలో ఉంచుకుని నూతన కృత్యాలు ఇవ్వాలి. ఓకే, ఇది important, two points are important. విద్యార్థులు ఉపాధ్యాయుని ప్రత్యక్ష దైవంగా భావిస్తారు. విద్యార్థి ఉత్సాహంగా పాల్గొనేటట్లు చేయడం అంతా అతని ప్రేరణపై ఆధారపడి ఉంటుంది. పిల్లలలో కలిసి మెలిసి మెలుగుతూ వారిని సమాజంలో అన్ని పరిస్థితుల అనుభవాలలో పొందేటట్లు చూసే విధంగా చూస్తే వ్యక్తి ఉపాధ్యాయుడు. ఓకే, నెక్స్ట్ క్రమశిక్షణ. క్రమశిక్షణ గురించి ఏం చెప్పిండ్రు? ఆటల్లో పనుల్లో కలిసి మెలిసి వ్యవహరించడం వల్ల తమకు తామే క్రమశిక్షణ అలవర్చుకుంటాడు. విద్యార్థులను వారు చేస్తున్న పనుల్లో నమ్మకంతో నిమగ్నం చేస్తూ సంపూర్ణ సహకారం అందిస్తూ నిమగ్నం కావచ్చు. నెక్స్ట్ స్వేచ్ఛ వాతావరణం మాత్రమే క్రమశిక్షణ సాధ్యం. విద్యార్థి తనను తాను స్వయంగా పాల్గొని స్వేచ్ఛను సంపాదించుకోవాలి. నిర్దేశించిన క్రమశిక్షణ స్థిరం కాదని, సంపాదించుకున్నది మాత్రమే ఎక్కువ రోజులు నిలుస్తుందని వీరి అభిప్రాయం. నెక్స్ట్ ప్రత్యేకతలు. జాన్ డ్యూయీ యొక్క ప్రత్యేకతలు ఏంటి? డ్యూయి తన వ్యక్తిగత ప్రయోగాల ఫలితంగా ఆధారంగా ఎయిటీన్ నైన్టీ సిక్స్లో ఒక ఆదర్శ ప్రయోగ పాఠశాలను నెలకొ నెలకొల్పారు. దాన్ని దాని ద్వారా సామాజిక ప్రపంచంలో ఒక సంపూర్ణ జీవితం గడపడం కావలసిన శిక్షణ ఇవ్వగలనన్నారు. నెక్స్ట్ చూడండి, పాఠశాల జీవితాన్ని ఇంటి జీవితానికి పరిసరాల జీవితాన్ని దగ్గర తీసుకెళ్లడం విద్యార్థితో. నెక్స్ట్ చూడండి ఏమంటారు, డ్యూ జాన్ డూయి గారు తన పాఠశాలలో కట్టెతో పనులు, వంట పనులు, బట్టలు నేయడం, కుట్టడం లాంటి వృత్తులకు సంబంధించిన విద్యను అంటే వృత్తి విద్యను ప్రవేశపెట్టి ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ విద్యారంగంలో మనోవిజ్ఞాన శాస్త్ర ప్రమేయం ఏర్పడడం తర్వాత బోధన ప్రక్రియలో అభ్యాసనకు ప్రాముఖ్యం ఏర్పడింది. బోధన ప్రక్రియ కాస్త బోధనాభ్యాస ప్రక్రియగా మారింది. బోధనాభ్యాసన ప్రక్రియలో బోధకుడు, అభ్యాసకుడు క్రియాత్మకంగా ఉంటారు. ఓకే, భావి క్రియాత్మకంగా ఉంటారు. నెక్స్ట్ బోధన దశలో జాన్ డూయి గారు మూడో అంశం బోధన విషయం. ఓకే, ఫస్ట్ ఇతన్ని మనకి ఏమన్నారు జాన్ డూయి, బోధన అనేది త్రిధ్రువ ప్రక్రియ. ఓకే, త్రిధ్రువ ప్రక్రియ, విద్యార్థి, టీచర్ మరియు బోధన అంశం. ఓకే, విషయం, అంశం, ఈ విధంగా జాన్ ఆడమ్స్ త్రిధ్రువ ప్రక్రియ అని అన్నాడు. ఓకే, ఇతను త్రిధ్రువ ప్రక్రియ, ఇది ఇంపార్టెంట్, త్రిధ్రువ ప్రక్రియ. ఓకే, బోధన విషయం కూడా చేర్చి విద్య మూడు అంశాల ప్రక్రియ పేర్కొన్నాడు. ఉపాధ్యాయులు విద్యార్థుల జ్ఞానార్జనలో అభిరుచి చూపించినప్పటికీ భౌతిక సామాజిక పరిసరాలు అడ్డుపడవచ్చు. కాబట్టి విషయ పరిజ్ఞానానికి అంత ప్రాముఖ్యాలు ఇవ్వాలని అవసరం ఉందని చెప్పారు. ఇది మన జాన్ డ్యూయీ గురించి ఒకటికి రెండు సార్లు చూసుకోండి ఈ వీడియో. కంపల్సరీ ఇందులో నుంచి టూ త్రీ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. మనం పిఐలో కూడా, DSC పిఐలో కూడా ఇంపార్టెంట్ మరియు హెచ్డబ్ల్యూలో కూడా ఇంపార్టెంట్. ఓకే.